సదానందం కథా కదంబం. రచన సమ్మెట ఉమాదేవి. సదానందం కథా కదంబం అని రాసి ఉన్న అక్షరాలపై వేలితో మరోసారి రాసి చూసుకొని పుస్తకాన్ని ఆత్మీయంగా గుండెలకు హత్తుకున్నాడు సదానందం. అచ్చులో తన పుస్తకాలు చూసుకుంటూ, ఇది అచ్చంగా నేను రాసిన పుస్తకమే సుమా అనుకుంటుంటే మనసు ఆనంద పరవశాల్లో తేలిపోసాగింది అతనికి. దొంతర దొంతరలుగా అలమరలో నిండిన తన పుస్తకాలను మురిపాతి మురిపంగా చూసుకుంటూ, ఎన్ని నాళ్లకి బ్రతుకు పండేను, ఎంత హాయి ఈ మదిని నిండేను అని పాడుకున్నాడు. కట్టెదుట కట్టలు కట్టలుగా ఉన్న పుస్తకాలను అన్ని కోణాల్లో చూసుకుంటూ, కల నిజమాయగా కోరిక తీరెగా అంటూ ఈలవేస్తూ అటు ఇటు హుషారుగా తిరగసాగాడు. మిక్సీలో మినపప్పు వేస్తున్న జానకి జాలిగా భర్త వంక చూసింది. ఆమె చూపు చూసి ఉలిక్కిపడ్డాడు సదానందం. ఏంటి జానకి అలా చూస్తున్నావు? మహానుభావులందర్నీ మొదట్లో ఈ లోకం ఇలాగే ఓ పిచ్చాడిలా అనుమానంగా జాలిగానే చూసింది. తరువాత కదా వాళ్ళని పిచ్చోడనుకున్న మనమెంత పిచ్చోళ్ళము అన్నది జనానికి తెలిసేది అన్నాడు. అయినా వేదిక మీద పెద్దలంతా నా పుస్తకం గురించి చెప్పిన మాటలు వినలేదా? వాస్తవాలకు దర్పణం పట్టిన మంచి పుస్తకం అని, రచయిత పరిశీలన దృష్టి అమోఘం, శైలి శిల్పం ఎన్నదగినవి, సాహితీ చరిత్రలో ఇదో అద్భుత పుస్తకంగా మిగిలిపోతుంది. ఈ పుస్తకానికి రాష్ట్ర కేంద్ర స్థాయి అవార్డులెన్నో వచ్చి తీరుతాయి. ఇవన్నీ ఇవన్నీ ఆ పెద్దలు చెప్తుంటే నువ్వు వినలేదా? ఉక్రోషాన్ని వెళ్ళగక్కాడు. విన్నానండి. ముందు పుస్తకాలు ఎలా మార్కెట్ చేసుకుంటారన్నది ఆలోచించండి. జానకి జాలి కొలిపే చూపుని కొనసాగించింది. అజ్ఞానంలో ఉన్న శిష్యుణ్ణి క్షమాగుణంతో చూసే గురువుగారిలా జానకి వంక చూసి చిరునవ్వుతో కవర్ల మీద చిరునామాలు రాసుకోవడం మొదలుపెట్టాడు. ఎవరికండి ఆ కవర్లన్నీ? జానకి ఈసారి జాలిని అమాయకంగా ట్యూన్ చేసుకుని అడిగింది. పత్రికలకు సమీక్షల కోసం. ఆమె వంక జ్ఞాని గురుగోవింద్ తూపు సారిస్తూ సమాధానమిచ్చాడు. సుమారు ఎన్ని పత్రికలుంటాయండి? అన్నింటికీ పంపాలంటారా? మాటల్లో మరింత అమాయకత్వాన్ని వంపింది. వారపత్రికలు, దినపత్రికలు, మాసపత్రికలు అన్నింటినీ మళ్ళీ లెక్కవేసి కొన్నింటిని వదిలేసినా సుమారు 30కి పైగా వస్తున్నాయి జానకి. ఓహో, అన్నింటికీ 2-3 చొప్పున 60 పుస్తకాలన్నమాట. మరి ఈ కవర్లేంటండి? మధ్యాహ్నమే అడ్రస్సులు రాసినట్టున్నారు.
అవి మిత్ర రచయితలకు. నీకు తెలుసుగా, వారానికి 2-3 పుస్తకాలైనా మిత్రుల నుండి అందుకుంటూ ఇప్పుడు సొంత పుస్తకం వేసుకొని మనం పంపకుంటే ఎలా? ఆమెకు సమాధానమిచ్చాడో తనని తాను సమాధానపరుచుకున్నాడో కాని ఆ లిస్టు మాత్రం మరో 70 దాటిందని గ్రహించినదై, నిజమేనండి, చదివి మీ అభిప్రాయం చెప్పరు అన్న వాక్యం రాశారా మరి? ఆమె ముఖంలో భావాలను చదవడం మానేశాడు సదానందం. అసలే ఇప్పుడు సొంత పుస్తకానందంలో ఉన్నాడు మరి. అందుకే మళ్ళీ ఓసారి జ్ఞాని గురుగోవింద్ నవ్వు నవ్వాడు. జాను డియర్, నా చేతిరాత బాగుండదు కానీ కాస్త నువ్వు రాసి పెట్టవా? బతిమాలుకున్నాడు. పనుల అలారం మనసున మోగినదై, అబ్బా నాకు అవతల బోలెడంత పనుంది, మీ తిప్పలు మీరు పడండి. ముందు కాస్త విసవిసలు పోయింది. తర్వాత అరగంటలో పని తెముల్చుకుని వచ్చింది. ఏమండి, ఆవిష్కరణ రోజున ఎన్ని పుస్తకాలు పంచామండి? ఒళ్ళు మండే ప్రశ్నల్ని గోముగా అడగడంలో జానకి బహునేర్పరి. ఆమె దగ్గర ఉన్న పెద్ద టెక్నిక్ అదే, దేనికి పోట్లాడదు. చిక్కని ప్రశ్నలు వేసి చక్కగా చేసిన పనులన్నీ అతనితోనే చెప్పించేస్తుంటుంది. అసలు 100 మందికి పైగా వస్తారు, అందరూ పుస్తకం కొనేస్తారు అన్నారుగా. ఆడవాళ్లకే సొంతమైన ఎత్తిపొడుపుల ఆరోహణ రాగం. జాను, ఇది జామకాయల బండి కాదు, కొనండి కొనండి కథల పుస్తకం అంటానికి. అసలే అందరూ బోలెడు దూరం నుండి ఆటోలకి బస్సులకి డబ్బులు పోసి వస్తారు. పైనుండి పుస్తకం కొని చదవండి అని ఎలా చెప్తాం? అక్కడికి కొందరు కొన్నారుగా. ఇది మగవాళ్లు ఓన్ చేసుకున్న సమర్థింపుల శృతి. అవునులేండి, అక్కడికి మన పెద్దాడు అక్కడే నిలబడి అమ్మబట్టి కొన్ని అమ్ముడయ్యాయి. చూసావా చూసావా, పుస్తకాలు కొని చదివేవాళ్ళున్నారు. ఉద్వేగంతో ఊగిపోయాడు. ఎన్ని పుస్తకాలు అమ్ముడుపోయాయి? ఆతృతగా అడిగేశాడు. జానకి జాలిచూపులు కళ్ళల్లో ఫిక్స్ చేసుకున్నదై పెదవి విప్పి చెప్పింది, 5 పుస్తకాలు. ప్రతిదానికి తెల్లమొఖం వేసుకునేందుకు మన సదానందం మరీ పసిపిల్లాడేం కాదు. తన భావాలను చక్కగా నియంత్రించుకుని నిట్టూర్పుని గుండె గొంతుకులో దాచేసి భార్య ముందు గాంభీర్యాన్ని నటించి, పర్వాలేదు, పుస్తకం అంటే ఎంతో పవిత్రమైనది, ఇదేదో వ్యాపారం కాదు కదా. అతికి అతకని మాటలు నసిగాడు. అవునులేండి, కానీ మనకో లెక్క ఉండాలిగా. వేదిక మీదే 10-15 పుస్తకాలు అయినాయా? విలేకరులంతా తలా ఓ పుస్తకం తీసుకెళ్లారు. అలా ఒక 30 పుస్తకాలు అయినాయా? మిత్రులకు ఉచిత కాపీలు ఒక 40-50 పుస్తకాలు కాగా, హాలు వాళ్ళు మాకు గుర్తుగా కొన్ని పుస్తకాలు ఇమ్మని 4 పుస్తకాలు అడిగి తీసుకున్నారు. మీరు అంకితం ఇచ్చిన మీ గురువు గారికి 10 పుస్తకాలు ఇచ్చినట్టున్నారుగా. అమ్ముడైనవి 5 కలిపితే ఒక 100 పుస్తకాలు అనుకుందాం. ఇప్పుడు ఈ సమీక్షలు 60 మంది మిత్ర రచయితలకు పోస్ట్ చేస్తున్నవి అన్ని 60-70 సుమారు జానకి చిన్నప్పుడు క్యాలిక్యులేటర్ ఏదో మింగేసినట్టు లెక్కేస్తుంటే అభావంగా చూడటానికి ప్రయత్నించసాగాడు. ఏమండి, ఈసారి ఏం సంధిస్తుందో అని గాబరాగా చూశాడు. పుస్తకం అచ్చువేయించుకోవడానికి ఎంతైందేమిటి అని మామగారు అడిగారు. ఎంతైందేమిటి? ఎంతైనా అవుతుంది. ఇవాళ రేపు బర్త్డే ఫంక్షన్లే పెద్ద పెద్ద హోటళ్లలో చేస్తూ ఎంతో ఖర్చు పెడుతున్నారు. ఎంగేజ్మెంట్ని ఓ పెళ్లిలా చేస్తున్నారు. నేను రాసిన కథల పుస్తకం నేను ఖర్చు పెట్టుకుంటే తప్ప? అతని స్వరంలో ఉక్రోషం ఉరుములు ఉరిమింది. తప్పని ఎవరంటారండి, సుమారు ఎంత ఖర్చు వచ్చింది అని. పైకేం మాట్లాడలేదు కానీ సదానందం మనసులో లెక్కలు గిర్రున తిరిగాయి. డీటీపీకే 5,000, ముఖచిత్రం వేయించినందుకు ఆర్టిస్టుకి 4,000, కవర్ డిజైన్ చేసినందుకు 4,000, ప్రింటింగ్కి 35,000, ఆవిష్కరణ ఖర్చు 10,000, అన్నీ కలిపి 60,000 దాటిపోయి ఉంటాయి. ఆ అరలక్షకు ఈ కొరియన్ ఖర్చులు అదనం కదండి. తల మీద మెత్తగా మోదినట్టు జానకి స్వరం. మగని మనసును చదివిన మగువే మగువ అని పాడలేడు. అలాగని మౌనం వహించి మనలేడు. అందుకే ఓ వెర్రి నవ్వు నవ్వాడు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో చాలా మందిని ఆదుకునేది ఆ వెర్రి నవ్వే. నీ నవ్వు చెప్పింది నాకు నీవెవ్వరో ఏమిటో ఎఫ్ఎం రేడియో పాడింది. ఎండవేడిమి ఎక్కువై నగరమంతా ఉక్కపోతలో ఊపిరాడక కొట్టుకుంటున్నది. గుక్క తిప్పుకోకుండా ఆర్జే వాక్రుచుతున్నది. ఫ్యాన్ గాలి సరిపోవడం లేదు కదండీ, అందుకే అందరూ ఏసీలు పెట్టించుకుంటున్నారట. జానకి సన్నాయి నొక్కులు నొక్కింది. అందరూ ఏసీలు పెట్టించుకుంటున్నారు, నువ్వు మాత్రం పుస్తకం వేసుకున్నావనే కదా ఆ మాటలకు అంతరార్థం అనుకున్న సదానందం మనసు ముడుచుకుపోయింది. అయినా అతనేం చిన్నపిల్లాడు కాదు. తల విదిల్చుకొని కర్తవ్య నిర్వహణలో పడిపోయాడు. ఉదయాన్నే క్యారేజ్తో పాటు పుస్తకాలను నింపుకున్న సంచిని మోసుకెళ్తున్న శ్రీవారిని ఓరకంట చూస్తున్నది జానకి. ఏమిటా చూపు? మా ఆఫీస్ వాళ్ళంతా నా పుస్తకం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్న వాళ్లే. మిత్రులుగా వాళ్లకు ఓ పుస్తకం ఇవ్వటం నా విద్యుక్త ధర్మం. నీవు కూడా నీ ముఖ్యమైన మిత్రులకు కొన్ని కాపీలు ఇవ్వు. లేకపోతే మీ ఆయన రాసిన పుస్తక సంపుటి మా వరకు రానేలేదు అంటూ నిన్నే దెప్పుతారు. బింకంగా ఓ సలహా ఇచ్చి అక్కడి నుంచి మెల్లగా నిష్క్రమించాడు. తాను 10 పుస్తకాలు తీసుకుని 220 + 25 1000 - 245 అనుకుంటూ ముందుకు సాగిపోయింది.
సాయంత్రం మిత్రుడు హరీష్ని వెంటేసుకొని పుస్తకాల కట్ట వెనక కట్టుకుని స్కూటర్ మీద సువిశాల పుస్తకాలయానికి వెళ్ళాడు. అక్కడ గుట్టలు గుట్టలుగా పేర్చి ఉన్న వేలాది పుస్తకాల ముందు సదానందం పిపీలకంలా ముడుచుకుపోయాడు. పుస్తకాల షాపు యజమాని ముందు నిలిచి, ఇది ఇది నేను రాసిన కథల పుస్తకం అంటూ నేరం చేసిన వాడిలా గొనిగాడు. కథల పుస్తకాలా అంటూ చప్పరించేశాడు అతను. అయినా ఇప్పుడు కథల పుస్తకాలు ఎవరు కొంటున్నారండి? మీ వరకు మీరు ఈ నెలలో ఎన్ని పుస్తకాలు కొన్నారు చెప్పండి? సదానందం నేలచూపులు చూశాడు. ఓ రచయిత అయి ఉండి మీరే కథల పుస్తకాలు కొనుక్కుంటే ఇంకెవరు కొంటారండి? లాభం లేదు. కథల పుస్తకాలు అమ్ముడు పోవడం చాలా కష్టం. ముఖం ముటముటలాడించాడు అతను. మరే పుస్తకాలు అమ్ముడవుతున్నాయేం? కోపాన్ని తమాయించుకుని సదానందం మిత్రుడు హరీష్ అడిగాడు. పర్సనాలిటీ డెవలప్మెంట్ పుస్తకాలండి, వ్యక్తిత్వ వికాసం పుస్తకాలు. నీవు నీవే, నీకు నీవే, నీవే సూపర్, నీవే జీనియస్, విజయ రహస్యం, విజయం మీ సొంతం, విజేతలు కావాలంటే మీరే విజేతలు, మీరే నేతలు, భవిష్యత్తు మీదే. ఇలా రాస్తున్నారు, అలా అమ్ముడవుతున్నాయి. మీరు ఎప్పుడైనా చదివారో లేదో కానీ మా సదానందం కథలు ఎంత గొప్పగా ఉంటాయో తెలుసా? విద్యార్థులకు సిలబస్లో చేర్చేంత గొప్పగా ఉంటాయి. ఎంత గొప్ప కథలని కాదండి, ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకోవాలి. ఈ కథల కన్నా అదిగో అటు చూసారా, అవి బాగా అమ్ముడవుతున్నాయి అంటూ చూపాడు. మత్స్యయంత్రం, రక్షాయంత్రం, శని యంత్రం, లక్ష్మీ యంత్రాలను జతచేస్తూ వేలాడుతున్న ఆధ్యాత్మిక పుస్తకాలు, గ్రహ ఫలితాలు, వాస్తు దోషాలు, నోములు వ్రతాల పంటలు, వంటల పుస్తకాలు, యాత్రా పుస్తకాలు. ఇవి తప్ప సాహిత్య పుస్తకాలు అమ్ముడే కావా? సదానందంలో ఆనందం ఆవిరవుతుండగా లోగొంతుకుతో అడిగాడు. ఎందుకు అమ్ముడు కావు? ఇదిగో ఇటు చూడండి, వీళ్ళంతా లక్షల కాపీల అమ్మకాలను రికార్డులను సృష్టించిన రచయితలే కదా. ఏంటండి ఎప్పుడు చూసినా ఏళ్ల కొద్దీ పేరు మోసిన ఆ నలుగురు రచయితల పుస్తకాలు పట్టుకుని అవే అవే అమ్ముతారు తప్ప మాలాంటి కొత్త రచయితలను ఎవరు ప్రోత్సహిస్తారండి? అది కేవలం ఉక్రోషమే కాని అది ఆక్రోశ రూపం ధరించడంలో అతని తప్పేమీ లేదు. ఇలా చాలాసేపు తర్జనలు భర్జనలు జరిగిన మీదట, సరే 50% డిస్కౌంట్ పై ఓ 20 పుస్తకాలు పెట్టేసి వెళ్ళండి. 6 నెలల వరకు మాకు ఎలాంటి ఫోన్లు చేసి విసిగించొద్దు. మీరు అనుకున్నట్టు సేల్స్ బాగుంటే మేమే కాల్ చేస్తాం అంటూ లెడ్జర్ బుక్ లో సంతకం చేయించుకొని బిల్లు రాసి చేతిలో పెట్టాడు. ఇంచుమించు ఇలాంటి అనుభవాలే 3-4 చోట్ల ఎదురైనాయి. ఆ టైటిల్ ఏంటండి అలా పెట్టారు? టైటిల్ ఎప్పుడు క్యాచీగా ఉండాలి. చూడండి ఫలానా వారు ఎలా పెట్టారు. Long journey, first love, wonder girl, tender age, just for you అంటూ కొన్ని పేర్లు ఉదహరించాడు. అవన్నీ తెలుగు కథా సంపుటాల పేర్లా? ఆశ్చర్యపోయాడు హరీష్. అవునండి, తెలుగు కథలే కానీ అలా స్టైల్గా ఉండాలి. జనం నాడి పట్టుకోవాలండి. అలా క్లాసుల మీద క్లాసులు తీసుకున్నారు. ఇలా అడుగడుగునా సదానందానికి కొత్త అనుభవాలు ఎదురైనాయి. ఇక ముఖ చిత్రాల గురించి అయితే వాళ్ళు తీసుకున్న క్లాసులు గురించి చెప్పుకుంటే నగుబాటు. మొత్తానికి మీరు వేసుకున్న 1000 కాపీలకు పుస్తకాల షాపులు వాళ్ళు తీసుకున్నవి 150 కూడా దాటలేదటండి. జానకి అమాయకత్వం ప్లస్ జాలి కలగలిపిన గడుసుదనపు చూపులను ఎదుర్కొనలేక మన సదానందం బేలగా తల వంచుకున్నాడు. జానకి 240 ఈ 150 కలిపితే 395గా లెక్కేసుకుంది. నీవేం దిగులు పడకు సదానందం, ప్రపంచమంతా వ్యాపారమయమైపోతుంది. నీ ఒక్కో కథ ఒక్కో ఆనిముత్యం. నేటి విద్యార్థులందరూ చదివి తీరాల్సిన రచనలు నీవి. ఉండు, మా కాలేజీలో మొన్న పెట్టిన పోటీలకు విజేతలకు నీ కథా సంపుటాలే బహుమతులుగా ఇస్తాను ఆవేశపడ్డాడు హరీష్. అనడమే కాదు, ఓ 25 కదంబాలను తీసుకువెళ్లాడు. ఎంత నైతిక బలాన్నిచ్చాడో చూసావా జానకి? స్నేహితుడంటే అలా ఉండాలి చెమరింపు కళ్ళతో సదానందం అంటుంటే, విజేతలంటే ఓ 5-6 ఉంటారు, 25 కాపీలు అవసరమంటారా? చెల్లుమంటున్నట్టు జానకి మాటలు. అదే అమాయకపు స్థితిలో, ఏం 4 కాపీలు ఎక్కువ ఇస్తే వాళ్ళ కాలేజీ ప్రిన్సిపల్కి లెక్చరర్స్కి ఇది నా మిత్రుని పుస్తకం అని చెప్పిస్తాడు, ఇందులో ఏం పోయింది విసుక్కున్నాడు. సగం రేటన్నా ఇచ్చి తీసుకెళ్లొచ్చుగా అని పైకి అనకుండా 395కి 25 కలుపుకుంది. మీ నాన్న పుస్తకం వేసుకున్నారట కదా, మాకొక్క పుస్తకమైనా పంపనే లేదు అని మా ప్రిన్సిపల్ అడిగారు నాన్న, పెద్దాడు అడిగాడు. దాందే ఉందిరా, రేపు తీసుకెళ్ళు. ఏమండి, వాళ్ళ కాలేజీలో లెక్చరర్స్ సంఖ్య 16. సదానందానికి సన్నాయి నొక్కులు వినపడి జానకి వంక గుర్రుగా చూశాడు. మొన్న వాడు బర్త్డే నాడు కేకులు పంచడానికి లెక్క చూసుకున్నాం కదా. కొనసాగింపు ముక్తాయింపు సదానందం చెవులకు రుచించలేదు. అందులో ఎన్ని అర్థాలో. కేకులు పంచుతున్నట్టు పుస్తకాలు పంచడం అవసరమా అని నన్ను తిట్టడమే కదా అని నిలదీశాడు. అలా అనుకుంటే ఎలా? పుస్తకం వేసుకున్నారని ఎవరైనా అడుగుతారు. ఆవిష్కరణ రోజు ఇచ్చిన పుస్తకం తప్ప ఇంతవరకు మనం మామగారికి పుస్తకాలు ఇవ్వనే లేదు. మామగారి స్నేహితులంతా ఒకటే అడుగుతున్నారట. ఎప్పటిలా అది వెటకారమో ఓదార్పో అర్థం చేసుకోలేకపోయాడు. దానికి కూడా నన్ను అడగాల? పెద్దాడికిచ్చి 4 పుస్తకాలు పంపించొచ్చు కదా. ఉండండి, ఎన్ని పుస్తకాలు పంపమంటారో అడుగుతాను. ఆమె ఫోన్ కలుపుతుంటే సదానందం ఉక్రోషంతో బయటికి వెళ్ళిపోయాడు. పెద్దాడికి కాలేజీకి ఓ 10 పుస్తకాలు ఇచ్చి పంపుతుంటే, అమ్మా మా ఫ్రెండ్స్ అంతా మీ నాన్న రైటర్, మాకు బుక్ ఏది అంటున్నారు. రాగలీన రాగాలు కురిపించింది, గారాలు కురిపించింది. అవునమ్మా, మా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు వంత పాడాడు చిన్నోడు. ఆపండి, తెలుగే సరిగ్గా రాని మీ స్నేహితులు తెలుగు కథలు చదువుతారా? కోప్పడింది. చదవకపోతే ఏం, బుక్ షెల్ఫ్ లో పెట్టుకుంటారు. చాలా మంది అంతే తెలుసా, ఏ పుస్తకము చదవరు. షోకేషుల్లో బొమ్మల్లా షెల్ఫ్ లో అందంగా సర్ది పెట్టుకుంటారు. ఇద్దరూ పోటీపడి సమర్థించుకుని చెరో 5 పుస్తకాలు తీసుకెళ్లారు. ఇంతలో దూరపు చుట్టం గురునాథం, ఏమిటి జానకి, ఎదర పెళ్లికి ఎదిగిన పిల్లని పెట్టుకుని మీ ఆయన ఇంత పని చేస్తుంటే అలా ఎలా చూస్తూ ఊరుకున్నావు అంటూ అరుస్తూ వచ్చాడు. జానకి చాలా గాబరపడిపోయి తన మాంగళ్యాన్ని గట్టిగా చేతితో పట్టుకుని, ఏమైంది బాబాయ్, మా ఆయన ఎవరితోనైనా అడగలేక ఆగిపోయింది. చెస్, ఆ విషయంలో సదానందం వజ్రం అని మాకు తెలుసు.
మీ ఆయన ఏదో కథల పుస్తకం వేసుకున్నట్ట, ఎవరైనా పబ్లిషర్ వేస్తే అది వేరే సంగతి, కానీ సొంత డబ్బులతో పుస్తకం వేసుకోవడం అంత అవసరమా? బాబాయ్ పెద్దగా అరవకండి, ఆయన వచ్చే టైం అయింది, ఇందా ఈ పుస్తకం తీసుకెళ్లి పిన్ని గారికి ఇవ్వండి అంటూ పంపించేసింది. జానకి వాళ్ళ వెనక వరుసలో ఉండే సరోజ ఎక్కడ కనపడినా ఒకే వీధిలో ఉంటున్న వాళ్ళం, కథలంటే పడిచచ్చే నాలాంటి ఫ్రెండ్స్ కూడా ఓ పుస్తకం ఇవ్వరా అంటూ నిష్ఠూరమాడడం మొదలుపెట్టింది. ఓ రోజు ఏకంగా తన స్నేహితురాలతో ఇంటికొచ్చి, ఏది నా పుస్తకం ఏది అంటూ అడిగింది. టీ పెట్టి ఇచ్చాక వెళ్లే ముందు సరోజకు ఒక పుస్తకం ఇస్తూ బావుండదని వెంట వచ్చిన ఆమె స్నేహితురాలికి కూడా ఓ పుస్తకం ఇచ్చింది. వైభవలక్ష్మి వ్రత వాయనాల్లా మీరు పుస్తకాలు భలే పంచుతున్నారే అంటూ కిసుక్కున నవ్విందామె. 150 రూపాయలు ఖరీదు చేసే పుస్తకం ఇచ్చి మరి కించపడాల్సి వచ్చిందే అని తన మీద తనకే జాలేసింది జానకికి. కథా సంపుటాలకు సన్నుత మెమోరియల్ అవార్డు రచయితలు ఈ కింది చిరునామాకు పంపాలి అన్న ప్రకటన చూసి 3 పుస్తకాలు పెట్టిన కవరు చేతికిచ్చి, ఒరే చిన్నోడా, నీ చేత్తో పోస్ట్ చేయరా, ఈసారి అవార్డు మనకే రావాలి అన్నాడు. నాన్న, నెలకి 2-3 ఇలాంటి పోస్ట్ చేస్తూనే ఉన్నాం, ఆ అవార్డు ఎవరికొస్తుందో ఏమిటో పెద్దాడు వెటకారంగా అన్నాడు. ఆ మాటలే వినిపించుకున్నట్టుగా, జానకి, నేను కోయిల కూసెన పుస్తకావిష్కరణకు వెళ్తున్నాను. కిందటి నెల మాసపత్రికలో నా కథల సంపుటి గురించి చక్కని సమీక్ష చేసిన రామభద్రం గారు వస్తున్నారు. విశాఖపట్నం నుండి, విజయనగరం నుండి పెద్ద పెద్ద రచయితలంతా వస్తున్నారు. అంత పెద్ద రచయితలను మళ్ళీ కలుసుకోగలమా? భక్తిపూర్వకంగా అన్నాడు. అలాగే వెళ్ళిరండి అంటూ ఓ చేతి సంచిలో 10 పుస్తకాలు పెట్టించింది. ఈ నెలలో ఇది 3వ ఆవిష్కరణ. ఈ 6 నెలల్లో ఇది 12వ సంచి. పొడుపు కథ విప్పినట్టు పొడి పొడి మాటలు విడిచింది. అదేమిటి జానకి అలా అంటావు? మన పుస్తకం పెద్ద పెద్ద రచయితలను చేరటం కన్నా ఇంకా ఏం కావాలి? వెధవ డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది అన్నాడు. పిఎఫ్ లోన్ పెట్టుకొని మరీ మీరు ఈ పుస్తకం వేసుకున్నారని నాకు తెలిసినని మీకు తెలియదులేండి మనసులోనే అనుకుంటూ, నిజమేనండి, డబ్బుదే ఉంది. కానీ మామగారు మిమ్మల్ని అడగలేక, ఏమ్మా మీ ఆయన పుస్తకాలు ఏమైనా అమ్ముడైనాయా, ఇంకా అలా ఇల్లంతా పరుచుకుని కూర్చున్నాడా అని అడుగుతున్నారు. అత్తగారు మాత్రం అబ్బాయి పుస్తకం పుణ్యమా అని ఈ మధ్య పుట్టినరోజులకి పెళ్లిళ్లకు గిఫ్టులేం కొనటం లేదు, చక్కగా మన సదానందం కథాకదంబాలే ఇస్తున్నా, వీలు చూసుకొని మరో 10 పంపమ్మా అన్నారు. చూడు జానకి, నువ్వు కానుకగా ఇవ్వు, బహుమతిగా ఇవ్వు, ఏదో ఒక రీతిన నా కథలు పాఠకులు చేరుతున్నాయా లేదా? సొంత పుస్తకం మనకు చిరునామా ఇస్తుంది తెలుసా? అయినా నువ్వేం దిగులు పడకు. కిందటి నెల మనకు లైబ్రరీ ఆర్డర్ కోసం కావలసిన సైటేషన్ నెంబర్ వచ్చింది. ఇక ఆర్డర్ రావడమే తరువాయి. ఏ 200 పుస్తకాలకు ఆర్డర్ వచ్చిందనుకో, మనం పెట్టిన పెట్టుబడిలో సగానికంటే ఎక్కువ సొమ్ములు వచ్చేస్తాయి. జాలి జాలిగా మాట్లాడుతున్న అతని కళ్ళల్లో ఆశల హరివిల్లు.
అతను వెళ్ళిన వైపు జాలిగా చూస్తూ తలుపు వేసుకున్నది జానకి. సదానందం ఆ రోజు ఉదయానే భార్యతో సాహితీ ముచ్చట్లు పెడుతున్నాడు. ఇటీవల కాలంలో సదానందం చేస్తున్న కొత్త పనేమీ లేదు. తన కథల గురించి ఎవరేమన్నారు, ఏ పత్రికలో ఏ సమీక్ష వచ్చింది, ఏ పాఠకురాలు ఫోన్ చేసి ఏమంది, ఏ రచయిత తన పుస్తకాన్ని ఎలా ప్రశంసించాడు, ఇలా ఇదే మూడ్లో ఉన్నాడు. భూమాతకున్నంత సహనం గల జానకి అన్నీ ఓపికగా వినిపెడుతుంటుంది. జానకి, ఒక్కో పుస్తకం ఇంటికి చేరుతుంటే పుట్టిన పసిబిడ్డ ఇల్లు చేరినట్టు ఉంటుంది అని ఓ ప్రముఖ రచయిత భార్య అన్నది అక్షర సత్యం. నిజంగా పుస్తకం కన్నా బిడ్డలాంటిది సుమా. అరమరలో మిగిలిన తన పుస్తకాల వంక చూసుకుంటూ అన్నాడు. ఏమండి, మనకొక్క బిడ్డ చాలండి అన్నది దీనంగా జానకి. జానకి, నీకేనా మతిపోయిందా? మనకి ఇప్పటికే ముగ్గురు పిల్లలు కదా, అయోమయంగా అడిగాడతను. ఆమె పుస్తకాల వంక వేలెత్తి చూపుతూ జాలి గొలిపేలా చూసింది. ఇప్పుడు ఎలాంటి హావభావాలు వ్యక్తపరచాలో తెలియని అయోమయంలో ఉన్న సదానందాన్ని రక్షిస్తూ ఫోన్ మోగింది. జానకి, నేను చెప్పలేదు ఏనాటికైనా మంచి రోజులు వస్తాయని? తెలుగు సాహిత్యం గొడ్డుపోలేదు, తెలుగు రచయితకిక దిగుల్లేదు. నాకు 200 పుస్తకాలకు లైబ్రరీ ఆర్డర్ వచ్చింది. ఆనందంతో సదానందం చిందులు వేయసాగాడు. జానకి మనసు కుదుటపడ్డది. ఒరేయ్ పెద్దోడా చిన్నోడా, రండిరా, అందరూ కలిసి పుస్తకాలు ప్యాక్ చేసేయండి, రేపే వెళ్ళిచ్చొస్తాను. ముగ్గురూ కలిసి 3 రూములు వెతికి సదానందం కథాకదంబాల పుస్తకాలు మళ్లీ మళ్లీ వెతికి తెచ్చి మళ్లీ మళ్లీ లెక్కపెట్టారు. ఎన్నిసార్లు లెక్కపెట్టినా అవి 76 ఉన్నాయి.